చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవచ్చు తలుచుకోండి అస్సలు తలుచుకోండి

ఈ ఇవాళ నాకు యంగ్ డైనమిక్ అండ్ చార్మింగ్ పిల్ల కనపడ్డాడు మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ అనాలనుకుంటున్నాడో అది కూడా చెప్పేశాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం నా నా కూతురి చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా భర్త మాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తుంటా అన్నాడు సర్వ తండ్రి తన భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే చవట మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా వెళ్ళలేదు కదా అమ్మాయి కాబట్టి కాబట్టి నేను ఏమి అనుకోను ప్రకాష్ నా క్యాష్ ఉన్నట్టే నా చేతులో ఫ్లాష్ ఎప్పుడూ ఉంటుంది మోడలింగ్ ఫోటోగ్రాఫర్ కచ్చాక్ కెన్ ఐ హావ్ యు ఫోటోగ్రఫ్ ఐస్ జస్ట్ ఓకే ఫైన్ ద ఐ మీ ఫేస్ ఫిగరు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి మీరు కనక మోడలింగ్